బాగీ అయితే ఇంటి లోపలికి వెళ్ళేసి తన శాలరీ డబ్బులు తీసుకొచ్చి ఇంకా అనాథాశ్రమం పెద్ద ఆయనకైతే ఇస్తుందనమాట. చాలా thanks అమ్మా, అడగగానే ఈ ఫండ్స్ ఇచ్చినందుకు అనేసి ఆ పెద్ద ఆయన అంటాడనమాట. సరే కానీ పెద్ద ఆయన, అసలు ఇలా మీరు ఎన్ని రోజులని అందరినీ అడుగుతూ ఉంటారు ఫండ్స్, దీనికి శాశ్వత పరిష్కారం లేదా అనేసి బాగీ అంటదనమాట. ఉందమ్మా, చాలా అనాథాశ్రమాలు అయితే ఇంకా వాళ్ళకు వచ్చే ఫండ్స్ని బ్యాంక్లో డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతో అయితే అనాథాశ్రమాలు నడుపుతారు. నేను కూడా అలాగా పెద్ద ఫండ్స్ ఇచ్చే వాళ్ళ కోసం చూస్తున్నానమ్మా అనేసి ఇంకా ఆ పెద్ద ఆయన చెప్పేసి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోతాడనమాట. బాగి అయితే ఆ పెద్ద ఆయన్ని పిల్లల్ని వెళ్తూ ఉంటే అలాగే చూస్తూ బయట దాకా వస్తుందన్నమాట. ఏమైంది బాగి అలా ఉన్నావు అనేసి ఆరు అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం లేదక్క, మా అక్క కూడా ఏదో ఒక అనాథాశ్రమంలో పెరుగుంటుంది కదా, మా అక్క కూడా ఆకలి బాధతో అలమటించుంటుంది కదా, అదే ఆలోచిస్తున్నాను అనేసి బాగి అంటదనమాట. అయ్యో బాగి, అసలు నీలాగా ఎవరో ఒకరు మీ అక్క ఉన్న అనాథాశ్రమంలో కూడా ఫండ్స్ ఇచ్చుంటారులే, మీ అక్కకి ఆకలి బాధ తెలిసి ఉండదులే అనేసి ఆరు అంటూ ఉంటుందన్నమాట. అక్క అసలు నా దగ్గర 50 లక్షలుగా నుండుంటే ఆ అనాథాశ్రమానికి డొనేట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చేదాన్నక్క అనేసి బాగి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఇంటి లోపలికి కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. గుప్తా గారు ఇంకా బాగీకి కూడా 50 లక్షల డబ్బులు ఉంటే బాగుండు కదా అనేసి ఆరు అంటదనమాట. బాలిక నీకు శక్తులున్నాయి, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడతావు, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు బాలిక అనేసి గుప్తా గారు అంటారనమాట. మరి బాగీకి ఆ డబ్బులు ఎలా వస్తాయి అనేసి ఆరు అంటూ ఉంటే అంతా ఆ జగన్నాథుడే చూసుకుంటాడు బాలిక అనేసి ఇంకా గుప్తా గారు అంటూ ఉంటారనమాట. ఇంకో పక్క చిత్ర అయితే మనోహరికి ఫోన్ చేస్తనమాట. మనోహరి అసలైతే ఇందాక బాగి ఏం చేసిందో తెలుసా, అనాథాశ్రమంకి డబ్బులు ఇచ్చింది అనేసి ఇంకా చిత్ర అయితే అంతా చెప్తుందనమాట. ఇంకా నాకు ఒకటి గుర్తొచ్చింది చిత్ర, ఇందాక నేను అమర్తో కారులో వెళ్తూ ఉంటే కొంతమంది అనాథాశ్రమం వాళ్ళైతే ఆటోలో వెళ్తున్నారు. ఆ ఆటోలో ఉన్నదైతే సరస్వతి వార్డెన్ మేడం ఏమో అనిపిస్తుంది అనేసి మనోహరి అంటదనమాట. అయినా కానీ సరస్వతి మేడం అయితే నీకు భయపడి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయింది కదా, అసలు ఆవిడ ఎలా నీకు కనిపించే ఛాన్స్ ఉంది అనేసి ఇంకా చిత్ర అంటదనమాట. ఏమో చిత్ర తెలియట్లేదు, నాకు డౌట్గానే ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. సరే మను అనేసి ఇంకా చిత్ర అయితే ఫోన్ పెట్టేస్తనమాట. ఇంకా రాథోడ్ వచ్చేసి మనోహరి మేడం సార్ అయితే మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నాడు, మీతో ఏదో మాట్లాడాలంట అనేసి రాథోడ్ అంటాడనమాట. ఏం మాట్లాడాలనుకుంటున్నాడు రాథోడ్ సార్ అనేసి ఇంకా మనోహరి అంటే, ఏమో నాకు తెలియదు మేడం, సార్ అయితే చాలా కోపంగా ఉన్నారు అనేసి రాథోడ్ అంటాడనమాట. మనోహరి అయితే ఇంకా లోపలికి వెళ్ళి అయితే కూర్చునిద్దనమాట. మనోహరి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అనేసి ఇంకా అమర్ అయితే దగ్గరుండి మనోహరికి ఒక కప్పు ఇంకా అమర్కి ఒక కప్పు కాఫీ కలిపేసి ఇంకా తాగుతూ ఉంటారనమాట. ఇంకో పక్క రాథోడైతే ఏమై ఉంటుంది అసలు సార్, ఏం మాట్లాడాలనుకుంటున్నాడు మనోహరితో, రణ్వీర్ వైఫ్ గురించి ఏమైనా తెలిసిపోయిందా సార్కి, అందుకే నా మనోహరిని ఎంక్వైరీ చేస్తున్నాడు, వెంటనే ఈ విషయం మిస్సమ్మకి చెప్పాలనేసి రాథోడైతే మిస్సమ్మకి చేస్తాడనమాట. మిస్సమ్మ గుడ్ న్యూస్, సార్ అయితే మనోహరిని అయితే కాఫీ ఇచ్చి మరీ ఇంట్రాగేషన్ చేస్తున్నాడు, ఏదో ఎంక్వైరీ చేస్తున్నాడు, ఇంకా మనోహరి గుట్టు బయటపడినట్టే మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటాడనమాట. అయినా కానీ కాఫీ ఇచ్చి ఇంట్రాగేట్ ఎవరన్నా చేస్తారా అనేసి మిస్సమ్మ అంటూ ఉంటే, మా సార్ కాఫీ ఇచ్చి తాట తీస్తాడు మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటూ ఉంటే, అమ్మయ్య ఈసారి మనోహరి అయితే సంకెళ్లతోనే బయటకు వస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది రాథోడ్ అనేసి మిస్సమ్మ చెప్పిద్ది అనమాట. సరే మిస్సమ్మ నేను ఉంటాను, మళ్ళీ చేస్తానులే అనేసి రాథోడ్ పెట్టేస్తాడనమాట. ఇంకా బాగి అయితే పరిగెత్తుకుంటూ అక్క అక్క అనేసి ఆరు దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. అక్క ఆయన మనోహరిని అయితే ఇంట్రాగేషన్ చేస్తున్నాడంట, ఇవాళ మనోహరి గుట్టు బయటపడిద్ది, జింకి చెక్క జింకి చెక్క అనేసి ఇంకా మన మిస్సమ్మ సంతోషంగా చెప్తే ఆరు డ్యాన్స్ చేస్తనమాట. గుప్తా గారు ఇంక ఇవాళ ఆయన్నైతే మనోహరి అయితే ఇంకా అంతా చెప్పేస్తుంది, మనోహరి గుట్టు బయటపడిద్ది గుప్తా గారు అనేసి ఇంకా ఆరు కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. అక్క అక్క గుప్తా గారు ఎవరక్క అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, ఎవరు లేరు మా తాతగారులే, అప్పుడప్పుడు సంతోషం వస్తే ఇలా మా గుప్తా గారు తాతగారికి చెప్తుంటానులే అనేసి ఇంకా ఆరు చెప్తుందనమాట. సరే అక్క అనేసి ఇంకా బాగి లోపలికి వెళ్తూ మళ్ళీ వెనక్కి వస్తానమాట. అయినా కానీ అక్క ఎప్పుడు మీరేంటి మా లాన్లోనే ఉంటారు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, మా ఇంట్లో లాన్ లేదు, నాకు ఇక్కడ లాన్లో నేచర్ అంటే చాలా ఇష్టం, అందుకే ఇక్కడే ఉంటాను అనేసి ఇంకా ఆరు అంటే, సరే అక్క మీ ఇష్టం అక్క, మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండండి, నాకేం ప్రాబ్లం లేదక్క అనేసి చెప్పేసి బాగి అయితే ఇంకా ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన అమర్ అయితే మనోహరిని క్వశ్చన్ చేస్తూ ఉంటాడనమాట. మనోహరి నువ్వైతే కొన్ని రోజులు కనపడలేదు కదా, అప్పుడు నువ్వు ఎవరినన్నా పెళ్లి చేసుకున్నావా, ప్రేమించావా అనేసి అమర్ అంటూ ఉంటాడు. మనోహరికి చెమటలు పడతాయన్నమాట. నెక్స్ట్ మనోహరి ఏం కవర్ చేస్తో చూద్దాం. Thank you.